Welcome to hit TV. నేను మీ నిర్మల. మరి ఇప్పటి వరకు కూడా మన హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు ఎన్నో వార్తలు అందిస్తూ ఉన్నాము. అదేవిధంగా మంచి చూపిస్తున్నాం, చెడు చూపిస్తున్నాం. మంచి ఎందుకు చూపిస్తున్నామంటే ఈ మంచిని చూసి చెడు చేస్తున్న వాళ్ళు ఇంకా నేర్చుకోవాలి అని చెప్పి చూపిస్తున్నాం. మరి చెడు ఎందుకు చూపిస్తున్నాము అంటే ఆ చెడుకు పాల్పడిన వాళ్ళను అనుసరించకుండా ఏది మంచి ఏది చెడు అని చెప్పి నేర్చుకుంటారు అని చెప్పేసి చెడును కూడా చూపిస్తున్నాం. అందుకు ఇంకో విషయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రమనే కాదు, మన దేశంలోనే ప్రపంచంలోనే కావచ్చు, ఈ సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లలో రీల్స్ అనేటివి ఎక్కువగా పెరిగిపోయి రీల్స్కి అలవాటు పడి చాలా ప్రమాదాలకు దారితీస్తుంది, చాలా చెడ్డ నిర్ణయాలకు కూడా దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కూడా ఈ రీల్స్తో అక్రమ సంబంధాలు కూడా పెట్టుకుంటున్నారు. ఈ రీల్స్తో పరిచయం అయ్యి ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో, ఈ వీటిలలో రీల్స్ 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 చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే అసలు నిజంగా చెప్తున్నాను కానీ ఇలా అనకూడదు, 50 ఏళ్ళ వరకు కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు రీల్స్ రీల్స్. అది కూడా పనికొచ్చే రీల్స్ ఏమన్నా ఉన్నాయా అంటే లేదు, అన్నీ పనికి మాలిన వీడియోలే ఉన్నాయి. వాస్తవంగా చెప్తున్నాను, అన్నీ పనికి మాలిన రీల్సే. వల్గర్గా డ్రెస్సులు వేయడము, వల్గర్గా డ్యాన్సులు వేయడము, ఎక్కడ పడితే అక్కడ చూపిస్తూ ఈ రీల్స్ చేయడము. ఎందుకు ఇలాంటి రీల్స్ చేస్తున్నారో మరి అర్థం కాదు. కానీ ఈ వ్యూవర్షిప్ పెంచుకోవడానికి, ఫాలోవర్స్ని పెంచుకోవడానికి ఇంత నీచానికి దిగజారాలా? మీకు ఫోన్లు ఉన్నది ఎందుకు? ఫోన్లను కనిపెట్టి ఇచ్చింది ఎందుకు? వాస్తవంగా మంచిని తెలుసుకోవాలి, చెడుని కఠినంగా శిక్షించాలి అని చెప్పడానికి. మీ దగ్గర ఫోన్ ఉంది, రీల్స్ చేయండి, కానీ ఏదైనా మంచి సబ్జెక్ట్ తీసుకొని మీరు ఆ సబ్జెక్టుని వివరిస్తూ పోస్ట్ చేయండి. ఏ రావా రావా? అన్నిటికీ చెడుకు అలవాటు చేసేసారు. ఆ చెడుకు అలవాటు చేసిన తర్వాత వాళ్ళు చెడుగా ఉండే వీడియోలో చూడడానికి ఇష్టపడుతున్నారు. అదే మంచిని అలవాటు చేసిన ఉంటే మంచిని చూడడానికే అలవాటు అయ్యేవాళ్ళు కదా. అంటే చదువుకున్న వాళ్ళంతకే వస్తున్నారు, చదువుకోని వాళ్ళ దగ్గర వాస్తవంగా చెప్తున్నా, చదువుకోని వాళ్ళ దగ్గరే, పల్లెటూర్లలో ఉండే వాళ్ళ దగ్గర చదువుకోక కాయ కష్టం చేసుకుంటా వాళ్ళు పొలం పనులకు పోయి పొద్దంతా కూడా నిజంగా పొద్దున వాళ్ళు 4 గంటలకు 5 గంటలకు లేస్తారు, ఏం చక్కగా ఇంట్లో పనులు చేసుకుంటారు. చేసుకొని మళ్ళా 9 గంటలకే ఒక సద్ది క్యారేజ్ అంటాం మనం, మీకు ఇంగ్లీష్లో క్యారేజ్ స్టైల్కు మారారు కదా అందరూ, సద్దిని కట్టుకొని పల్లెటూర్లల్లో మంచిగా పొలాలలోకి పడి పని చేసుకొని పొద్దుముఖంగా వస్తారు, ఇంత తింటారు, అలసిపోయి పడుకుంటారు. వాస్తవంగా ఈ అమ్మ ఏమంటుంది, ఆ అమ్మ ఏమంటుంది, వీళ్ళు ఎట్లా చేసిరు, వాళ్ళు ఎట్లా చేసిరు, దునియాలో ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి, ఆ దుర్మార్గాలను చూడరు. పనికి లేచినామా, ఇంట్లో పని చేసుకున్నామా, పనికి పోయినామా, పని అయిపోయిందా, వచ్చినామా, మళ్ళీ ఇంట్లో వండుకున్నామా, తిన్నామా, ఇంత పడుకున్నామా.
ఇది ఉంటుంది. ఇంట్లో అందరికీ విలువలు ఇస్తారు, నిజంగా మర్యాదపూర్వకంగా చూసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే ఈ ఫోన్లు తగలయ్యే, నిజంగా చెప్తున్నాను కానీ ఈ ఫోన్ల వల్ల చెడిపోవడమే ఎక్కువ ఉంది తప్ప బాగుపడడం లేదు. అక్రమ సంబంధాలు, ఈ అక్రమ సంబంధాలు పెట్టుకొని ఒక మెసేజ్ చేస్తే చాలు ఇన్స్టాగ్రామ్లో హాయ్ అనగానే హలో how are you ఇవి అనగానే నేను ఫైను, నువ్వు ఎలా ఉన్నావు, తిన్నవా బంగారం, తర్వాత డే మూడో రోజు తిన్నవా బంగారం, ఏంటి నన్ను బంగారం అని పిలుస్తున్నావు అంటే, నువ్వు బాగా మాట్లాడావు కదా నీకు అది కాంప్లిమెంట్ ఇస్తున్నాను తప్పుగా అనుకోకు, నాలుగో రోజు. ఓకే, ఈ నాలుగో రోజు ఏమవుతుంది, ఓ thank you compliment ఇచ్చావా అయితే నాకు ఓకే thank you, మీలా ఎవరు ఇవ్వలేదండి, ఇలాంటి మెసేజ్ల నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఓకే, స్టార్ట్ అయిపోయి అది కాస్త స్నేహం ప్రేమగా మారుతుంది, వ్యామోహమైన కామంతో కూడిన ప్రేమగా మారుతుంది. అవతల వాళ్లకు పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా, ఏమైంది, వాడు సస్తే ఎంత, బతుకుతే ఎంత, వాళ్ళ బతుకులేంది ఏవి అనవసరం మనకి కదా. దునియాలో మనము ప్రశాంతంగా చాటింగ్ చేసుకుంటున్నామా, ప్రశాంతంగా ఫోన్లు మాట్లాడుకుంటున్నామా, ప్రశాంతంగా ఒకరు కొంప కొల్లేరి చేస్తున్నామా, ప్రశాంతంగా వాళ్ళని లవ్లో ట్రాక్లో దించుతున్నామా, ప్రశాంతంగా వాళ్ళ జీవితం నాశనం చేస్తున్నాం మొత్తానికి. ఇది కావాలి కదా. ఇలాగే తయారయ్యారు, ఇలాగే చేస్తున్నారు. ఇదే ఘటన చదువుకున్న వాళ్ళే ఎక్కువగా చేస్తున్నారు. వాళ్ళు ఒక బాధ్యత కలిగిన వృత్తిలో వండుకుంటా కూడా ఇలాంటి పనులకు పాలు పడుతున్నారంటే వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో ప్రజలే తేల్చాలి. ఇంకా వాస్తవంగా వరంగల్లోనే చోటు చేసుకుంది ఈ ఫోటో. ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? ఈ మహానుభావుడు ఇక్కడ అమాయకంగా ఫేస్ కనబడుతుంది కదా, ఈ అమాయకమైన ఫేసు, ఇతని పేరు సృజన్. సృజన్ ఈయన ఒక డాక్టర్, ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్, వరంగల్లో. డాక్టర్ అంటే దేవుడి తర్వాత దేవుడు అంటారు, దేవుడితో సమానంగా కూడా పోలుస్తారు, చేతులెత్తి దండం పెడతారు. మా ప్రాణాలు కాపాడేది డాక్టర్లే కాబట్టి డాక్టర్లను దేవుళ్ళుగా భావిస్తామని చాలామంది మొక్కుతూ ఉంటారు. అలాంటి డాక్టర్ ఈరోజు నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నాడని కూడా చెప్పొచ్చు. ఈయన డాక్టర్ అనాలా, యాక్టర్ అనాలా, దుర్మార్గుడు అనాలో మీరే డిసైడ్ చేయాలి ఇంకా. ఎందుకంటే అందులో కార్డియాలజిస్టు అంటే గుండె సంబంధిత డాక్టర్ ఆయన. గుండె సంబంధిత అంటే ప్రాణం ఉండేదే గుండెతో, అందుకే దేవుడిగా పోలుస్తారు. ఇలాంటి డాక్టర్ మరి కార్డియాలజిస్ట్ అయ్యుండి గుండెకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఆ గుండెకు వచ్చిన సమస్యను తగ్గించి ఆ నయం చేసి ప్రాణాలు కాపాడాల్సిన డాక్టరే తన సొంత భార్య ప్రత్యూష గుండెను ముక్కలు ముక్కలుగా చేశాడు, తను చనిపోయేలాగా చేశాడంటే ఇంకెంత దుర్మార్గమో మీరే ఆలోచించాలి. అవును, ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి బానోతు శృతి, ఆమె ఇన్స్టా ఐడి Buttabomma 17 ఇన్స్టాగ్రామ్ ఐడి.
ఓకే, ఇన్స్టాగ్రామ్ ఐడి Butta Bomma 17 అనే ఇన్స్టాగ్రామ్ ఐడిని క్రియేట్ చేసుకొని దాంట్లో వీడియోస్ పెట్టి అన్ని రకాలుగా కూడా డ్యాన్స్లు వేస్తూ ఇవేస్తూ అవేస్తూ ఉన్న ఆ ఐడి Butta Bomma బానోతు శృతితో ఈయన పరిచయం ఏర్పడింది. పరిచయం ఎలా ఏర్పడింది అంటే ఆమెది కూడా వరంగల్కు సంబంధించిన మహానుభావురాలే. ఇంకొకటి ఎందుకు ఇలా అంటున్నానంటే, నువ్వు రీల్స్ చేసుకో, ఏమన్నా చేసుకో, నువ్వేనైనా గంగలవాడు, ఎవరు వద్దనరు. కానీ ఇంకొకరి కుటుంబంలో చిచ్చు పెట్టే హక్కు ఎవరు ఇవ్వలేదు. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. అది గుర్తుపెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయితో పరిచయం ఎలా ఏర్పడ్డదంటే, ఒకరోజు ఈ డాక్టర్ని ఇంటర్వ్యూ చేసిందట. ఇంటర్వ్యూ చేసి దాన్ని షార్ట్స్గా కట్ చేసి రీల్స్ అప్లోడ్ చేస్తూ తనని హైలైట్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఇద్దరికి ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడి రోజు చాటింగ్లు అవుతున్నాయి. ఆ రోజు చాటింగ్లు కాస్త మితిమీరిపోయి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమగా మారిన తర్వాత ఇన్స్టాలో తను చేస్తున్న చాటింగ్ అంతా కూడా తన భార్య అయినటువంటి ప్రత్యూష, తను కూడా అదే హాస్పిటల్లో కార్డియాలజిస్ట్, ఒక డాక్టర్, తను ఒక బాధ్యత గల డాక్టర్. ఆ అమ్మాయి గమనించి వద్దు ఈ పరిచయాన్ని నువ్వు దూరం చేసుకో అని చెప్పేసి మందలించింది. వాళ్ళకిద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకిద్దరు పిల్లలు కూడా ఉన్నప్పటికీ కూడా ఎంత చెప్పినా వినకుండా పోయాడు ఈ భర్త సృజన్. వినకుండా వాళ్ళకి పెద్దలు కూడా చాలాసార్లు సర్ది చెప్పడం జరిగింది. గొడవలు పడుతూ ఉంటే గొడవలు ఇంకా ఎవరికి మాత్రము ఎప్పటి వరకు ఓపిక ఉంటుంది చెప్పండి. పోనీ విడాకులు తీసుకుంటే అయిపోయేది. కానీ ఒకానొక సందర్భంలో కొంచెం గొడవ అనేది ఎక్కువగా కలగడం వల్ల కూడా ఆమె చెప్పినప్పటికీ కూడా ఎంత చెప్పినా వినకుండా ఈ బానోతు శృతితో తను కంటిన్యూ అవుతూనే ఉన్నాడు. అవుతున్న ఆ క్షణంలోనే తను తట్టుకోలేక ఊరేసుకుంది అని చెప్పి చనిపోయిందని, ఊరేసుకొని హ్యాంగింగ్తో చనిపోయిందని చెప్పేసి ఇతను చెప్తున్నాడు. కానీ మరి ప్రత్యూష వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు గొగ్గలు పెడుతూ కూడా, అంటే వాళ్ళ కడుపు కోత ఎవరు తట్టుకోలేరు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు నా కూతురికి, నా కూతురు చావుకు కారణం నా అల్లుడే అని చెప్పేసి కఠినంగా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లల క్షేమం కోరుకుంటారు, పిల్లలకు దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పేసి ఆశీర్వదిస్తారు తల్లిదండ్రులు. వాస్తవంగా మాకేమైనా పర్వాలేదు, మా ఆయుష్ కూడా మా పిల్లలకు పోయి దేవుడా అని మొక్కుకుంటారు. అలాంటిది తన కూతురు ఒక బాధ్యత కల ఉద్యోగంలో ఉండి ఒక డాక్టర్గా పనిచేస్తున్న కూతురు ఈరోజు విగత జీవిగా పడి ఉంది అంటే ఏ తల్లిదండ్రులు మాత్రం తట్టుకోగలరు చెప్పండి? ఎవ్వరూ తట్టుకోలేరు. అందులో వాళ్ళ ఇద్దరు చిన్నపిల్లలను కూడా చూస్తే ఇంకా కడుపు తరుక్కుపోతుంది అక్కడ. అంత ఘోరమైన సంఘటన ఈరోజు చోటు చేసుకుంది వరంగల్లో. మరి ప్రత్యూష హ్యాంగింగ్ చేసుకొని అంటే ఊరేసుకొని చనిపోవడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ తల్లిదండ్రులు ఏం ఆరోపిస్తున్నారు అంటే, నా కూతురికి తల పగిలి రక్తం కూడా కారుతుంది, ఒంటి మీద గాయాలున్నాయి, నా కూతురు ఆత్మహత్య చేసుకోలేదు, నా అల్లుడే హత్య చేశాడు అని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేసి వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. వినిపిస్తాను, ఎందుకంటే తెలుసుకోవాలి కూడా. ఈ వ్యవహారం తెలిసి ప్రత్యూష భర్తను నిలదీసింది. ఇదే విషయంపై ఇద్దరి మధ్య గొడవలు జరగడంతో పెద్దలు సర్ది చెబుతూ వచ్చారు. అయినా సృజన్లో మార్పు రాకపోవడంతో ప్రత్యూష ఇలా ఘాతుకానికి పాల్పడ్డదని కుటుంబ సభ్యులు చెబుతూ ఉన్నారు. ఈ మరణానికి కారణం సృజన్ కాబట్టి ఆ యువతిని, అంటే ఇప్పుడు ఎవరితో అయితే తను రిలేషన్ అంటే మామూలుగా తనతో పరిచయం పెంచుకొని తనతో ప్రేమాయణం నడుపుతున్నాడో ఆ యువతి శృతి, ఆ శృతికి కూడా కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి కూడా వాళ్ళ తల్లిదండ్రులు అయితే కోరుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి అదే కాకుండా ఈ ఒక్క విషయమే కాకుండా వాళ్ళు చెప్పిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ తల్లిదండ్రులకి అనుమానం వచ్చి కూడా హసన్పర్తి పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ హసన్పర్తి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయగా పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఆల్రెడీ సృజన్ని అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. జరిగినప్పటికీ పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. ఇప్పుడు ప్రశాంతంగా రీల్స్ చేసుకుంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఏం నష్టం లేదు కదా. ఇక్కడ ఒక కుటుంబం బలైపోయింది. అతనేమో జైల్లో కూర్చుంటాడు వెళ్ళి, ఇక్కడ ప్రత్యూష చనిపోయి ఉంది. కానీ అక్కడ అన్యాయం అయిపోయేది ఎవరు? ఇద్దరు పిల్లలు అనాథలు అవుతున్నారు. ఈ పిల్లల్ని అనాథల్ని చేసే హక్కు ఆమెకి ఎవరిచ్చారు? నిజంగా ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్న వాళ్ళు ఆడ కానీ మగ కానీ ఎవరైనా సరే, కానీ చట్టం దృష్టిలో అందరు సమానులే కాబట్టి నిజంగా చట్టము దీనిపైన కఠినంగా కూడా ఆలోచించి అవగాహన పెంచుకొని కఠిన శిక్షలు అమలు చేయాలి వీళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఒకరికి చేస్తే ఇంకొకరు భయపడకుండా ఉంటారు. ఇప్పుడు ఆమె తలపైన గాయాలున్నాయని ప్రత్యూష తల్లి ఆరోపిస్తుంది. మరి అతను చేస్తున్న ఆరోపణలు అవి నిజమా కాదా అని పోలీసులు తేల్చే క్రమంలోనే ఉన్నారు. కాబట్టి ఒక్క విషయం మనం మాట్లాడుకోవాలి, చంపేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు తనతో కలిసి బతికే అవసరం లేదు అనుకున్నప్పుడు ఏదో సెటిల్మెంట్ చేయాలి, కూర్చోవాలి, మాట్లాడుకోవాలి, దూరం అయిపోండి, విడాకులు తీసుకోండి. పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు, వాళ్ళని చూసుకోవడానికైనా తల్లి కావాలి కదా ఖచ్చితంగా. ఇది ఎందుకు ఆలోచించరు? ఎందుకు ఆలోచన రావట్లేదు? అది ఆడైనా మగైనా సరే మీకు నచ్చలేదు కదా. కాకపోతే మీకు ఈ విచక్షణ ఆలోచించే గుణం ఎక్కడికి పోతుంది అనేది అర్థం కావడం లేదు. అది మగవాళ్ళకు కావచ్చు, ఆడవాళ్ళకు కావచ్చు. ఒక ఎఫ్ఐఆర్ పెట్టుకున్నప్పుడు దాని నుంచి నీకంటూ ఒక కుటుంబం ఉంది, నీకంటూ ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబం ఇరువైపులా ఎవరుకున్నా కానీ నా ఫ్యామిలీ సఫర్ అవుతుందే అనే ఆలోచన ఎందుకు రావడం లేదు? ఇంత ఇంగిత జ్ఞానం లేకుండా సమాజంలో బ్రతుకుతున్నామా అని అసహ్యమేస్తుంది.
ఇలాంటి సమాజంలోన మనం బ్రతుకుతున్నాము. ఇంత విచక్షణ రహితంగా ఉన్న సమాజం, అది కూడా చదువుకున్న వాళ్ళే, యూతే ఇంతకు తెగబడుతూ ఉంటే ప్రపంచం ఏమైపోతుంది అసలు, ఎందుకు ఇంత దారుణానికి వడిగడుతున్నారు అనే ఆలోచన మొదలై భయాందోళనకు కూడా గురవుతున్నారు చాలామంది ప్రజలు. ఇంకా ప్రపంచంలో మార్పు రాదా? ఈ సమాజం మారదా? ఇలాగే ఉంటుందా? ఇలాగే ఒకరినొకరు చంపుకుంటారా? ఇలాగే ఒకరి మీద ఒకరు హత్యలు చేసుకుంటూ ఇలాంటి అసభ్యకరమైన ఈ సంబంధాలకు పాల్పడతారా? అక్రమ సంబంధాల వల్ల ఇంత ఘోరానికి తెగిడుస్తున్నారా అనే భయం ఏర్పడుతూ ఉంది. పోతే పోని, లేదంటే ఎదిరిస్తే నన్ను చంపేస్తున్నారనే భయంతో కూడా కాంప్రమైజ్ అయి బతికే వాళ్ళు కూడా ఉన్నారు ఈ సమాజంలో. కానీ ఈ తప్పు చేసే వాళ్ళు గుండె మీద ఒక్కసారి చెయ్యేసుకొని ఆలోచించుకోండి, మేము తప్పు చేస్తున్నాం కదా, మరి మమ్మల్ని నిలదీస్తుంటే మేము ఎందుకు ఎదురు తిరిగి వాళ్ళ మీద దాడి చేయాలి? అవసరమైతే నువ్వే లేకుండా పో, నష్టమేం లేదు భూమికి. అంటే ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ ఇలా చెప్పడం కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే తప్పు చేసేవాడికి బతికే హక్కు లేదు. అలాంటప్పుడు తప్పు చేయని వాడెవడు అనుకోవచ్చు. ఘోరమైన తప్పులు చేయకూడదు. వాటికంటూ ఒక హద్దు ఉంటుంది, తప్పులకంటూ ఒక హద్దు ఉంటుంది. హద్దును మీరి తప్పు చేసి ఎదుటి వాళ్ళ భవిష్యత్తుకే ఆటంకం కలిగించే ఆలోచన వచ్చేవాడు ప్రతి ఒక్కడు ఎవడైనా సరే బతికే హక్కు లేదు. అలాంటప్పుడు నీకు నువ్వే దూరం అయిపో, కానీ ఇంకొకరి జీవితాన్ని ముగించే హక్కు నీకు ఎవరిచ్చారు? అది ఆలోచించుకోవాలి. ఆ ఆలోచన అయినా ఉండాలి మనిషికి. అది కూడా లేకపోతే నువ్వు నిజంగా అది కూడా ఆలోచన లేని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జంతువులతో కూడా పోల్చలేం వాళ్ళని. నిజంగా రాక్షసులు అనాలి. రాక్షసుల లేకపోతే నాస్తికులు కూడా కాదు. నాస్తికులైన వాళ్ళ జీవితం ఏందో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ వల్ల ఎవరికి ఇబ్బంది రానియరు, ఎవరికి ఇబ్బంది కలగనియరు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయి బతుకుతూ ఉంటారు. ఇలా తప్పు చేసి, దారుణమైన తప్పు చేసి ఎదుటి వాళ్ళను కూడా బలి తీసుకునే రకాలు ఎవరైనా ఉంటే బలి పశువులు అంటారు వాళ్ళని. మీరు బతకడానికి వీల్లేదు అంటారు. నిజంగా భూమికి భారం ఎందుకు ఇలాంటి వాళ్ళంతా? డిసైడ్ చేసుకోండి మీరే, ప్రజలు కూడా నిర్ణయించాలి. మరి ఇలా చేస్తున్న వాళ్ళందరికీ ఎలాంటి శిక్షలు అమలు అవుతే బాగుంటుందో నిర్ణయం తీసుకొని కామెంట్ల రూపంలో పెట్టండి. ఎందుకంటే ఈరోజు ప్రజల రాష్ట్రానికి ఒక నాయకుడిని ఎంచుకోవడంలో ప్రజల ఓటు ఎంత అవసరమో, ప్రజల నిర్ణయం ఎంత అవసరమో, ఈరోజు సమాజాన్ని మార్చడానికి కూడా ప్రజల కామెంట్లు అంత అవసరము, ప్రజల నిర్ణయం అంత అవసరము. కాబట్టి ప్రతి ఇలాంటి సంఘటనలకు, ప్రతి ఇష్యూలకి మీరు ఆ వీడియో చూసిన వెంటనే కింద కామెంట్లు పెట్టండి. ప్రజల నిర్ణయము భారీ ఎత్తున ఉన్నట్టయితే నిజంగా ప్రజల నిర్ణయమే ఎక్కువగా ఉంది, ప్రజల కామెంట్లు సమాజాన్ని మార్చుకోవడానికి వాళ్ళు ఇస్తున్న కామెంట్లే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా మనం చట్టం దృష్టిలోకి తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉంటాయి. చట్టం కూడా పరిగణలోకి తీసుకొని ప్రజలందరూ కూడా ఇలాంటి శిక్ష కోరుకుంటున్నారు తప్పు చేసిన వాళ్లకు అని చెప్పేసి ఒకవేళ దానిపైన కూడా చట్టాలు తెచ్చే అవకాశం ఉండి అట్లాగైనా సమాజం మారుతుందని ఆశిద్దాం. ఏది ఏమైనప్పటికీ వరంగల్లో జరిగిన ఈ డాక్టర్ ప్రత్యూష మరణం అనేది చాలా బాధాకరంగా ఉంది. వరంగల్ అంతా కూడా ఉడికిపోతుందని చెప్పొచ్చు కూడా. ఈ విషయంలో ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మా hit TV ద్వారా కోరుకుంటున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.